హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎట్లు అందరూ మంచిగా ఉన్నారా? తమిళనైతే చూసిరు కదా ఫ్రెండ్స్, ఇయ్యాలనైతే మేము మా ఊళ్ళోనైతే thirthalu పోతున్నాము. ఎక్కడికంటే అన్ని దేవుళ్ళ కంటే ముందు పోచమ్మ తల్లి కాబట్టి పోచమ్మ thirthalu పోతున్నాము. ఎందుకంటే పంటలు మంచిగా వండాలి అని చెప్పి ప్రతి సంవత్సరము వర్షాలు కొట్టే టైంలోనే మా ఊళ్ళోనైతే ఊరు మొత్తం కలిసి అంచెలు ఎత్తుకొని పోతారు కదా, అంచెలు ఎత్తుకొని చెట్ల కింద వంట వండుకోవడము అట్లా చేస్తారు కదా, అట్లా పోతాం అన్నట్టు అందరం కలిసి మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా పోతానైతే మేమైతే ఈ సంవత్సరంలో 3 thirthalu పోతాము. అంటే ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క తీరు ఉంటుంది కదా, 3 thirthalu పోతాము. ఇదైతే ఫస్ట్ తీర్థం అన్నట్టు. ఇక అన్నీ అయితే రెడీ చేసుకున్న అంచెలనైతే ఇక బోళ్ళు అడిగి తీసుకుపోయే సామాను, కూర వండటానికి గంజులు, ప్లేట్లు అన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది, 3 వరకు అయితే పోతారు. సాయంత్రం టైం అయితే ఎండ ఉండదు కదా అట్లా. ఇంకా రెడీ అయితే ఉన్నా, ఎప్పుడు పోతారో తెలియదు ఇక అందుకోసమే. ఇంకొక విషయం ఏంటంటే నేను ఫస్ట్ యూట్యూబ్లో నా vlog చేసింది కూడా తీర్థాల వీడియోనే. ఒకసారి మీరు ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడుర్రి నా ఛానల్లోకి వెళ్ళి, తీర్థాల వీడియోనే vlog అయితే చేసిన. అక్కడికి వెళ్ళినాకనైతే నేను వీడియోనైతే వీలైతే షూట్ చేస్తా. ఇక ఆకలి అయితే బాగా అవుతుంది, ప్రొద్దున్న ఎప్పుడో తిన్న అన్నము, ఇంకా చపాతీలు అవన్నీ వేయాలి కదా. అప్పుడైతే నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదు, ఒక్కదాన్నే ఇంట్లో పనులన్నీ వేసుకోవాలి కదా, ఇక అందుకోసమే టైం కుదరకనైతే ఇక నేనైతే అది మొత్తం అయితే వీడియో షూట్ చేయలేదు. ఒక ఓన్లీ వెళ్ళేటప్పుడు అక్కడికి పోయినాక వీలైతే ఏమన్నా తీస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే అందరు పోతున్నారు, ఇక నేను కూడా ఇక పోతున్నా ఫ్రెండ్స్. ఇక ఆకలి బాగా అయింది, ప్రొద్దునుంచి ఏం తినలే అని ఇక మా చెట్టుకైతే జాంకాయలు దొరుకుతుంది, జాంకాయలు తిన్నా ఇప్పటిదాకా. మళ్ళీ పోయి వంట చేసి తినేసరికి 5 అవుతుంది. మళ్ళీ మాకు ఆ పోచమ్మ గుడి అయితే దూరం ఉంటుంది, గుడికన్నే వండుకొని తింటారు అన్నట్టు దూరం ఉంటుంది. ఇది ఎట్లా చేస్తారంటే మా సైడు 10 మందికి ఒక గొర్రె పిల్లని అయితే మాట్లాడుకుంటారు. అక్కడనే ఇట్లా పాలలాగా వేస్తారు కదా, పాలలాగా వేసి ఇక ఎవరి వంతు వాళ్ళు తీసుకొని వండుకొని తింటారు. మంచి ఫ్యామిలీస్ అందరి ఒక కాడ చెట్ల కింద వండుకొని తింటేనైతే మస్తు ఉంటుంది కదా. ఇక మా చిన్నోడు అయితే ఏడ్చుడు, మా చిన్నోడిని ఇంటికాడ ఉంచి నేను నడుచుకుంటూ పోయినా దూరం ఉందని చెప్పి. తర్వాత ఇక మా వాళ్ళు అయితే అన్ని ఎక్కించుకొచ్చిర్రు. ఇక నేను వంట చేసేటప్పుడు అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఇక పిల్లలు లేరు వీడియో తీయడానికి ఒకటి. ఇక పోయినాక అందరం పొయ్యిలు పెట్టి ఒక కాడ వండాలి కాబట్టి వంటనైతే ఇక వాళ్ళతోని మాత్రం ఉడకాలి. ఇక కొంచెం వెనకైనా కొంచెం మంచిగా ఉండదు కదా, అందరం ఒక్క వండుకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి ఇక ఆగమాగం వల్ల అయితే కూరనైతే వండేసిన. తినేటప్పుడు ఇది కూడా మా పెద్దోడైతే ఇక నేను తీయమని కూడా చెప్పలేను, వాడే వీడియోని అయితే షూట్ చేసిండు. మా అక్క వాళ్ళ బాబు వచ్చిండు. ఇక మేమైతే తింటున్నాము. చూసిరు కదా, అందరం ఒక్కకాడ మంచిగా ఉన్నాం అన్నట్టు. ఇంకా నేను అటు లోపల సైడ్ అయితే పోలేను, టెంపుల్ సైడు ఇంకా అటు పోయి చూపిద్దాం అనుకున్నా కానీ అసలు టైం లేదు ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, ఇంట్లో ఇక ఒక్కళ్ళు ఆడోళ్ళు ఎవరు లేకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో. ఇక ఒక్కదాన్నే కాబట్టి ఇక నాకు వీడియో తీయడానికి కూడా అంతగానం టైం లేదు, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇక్కడికి తీర్థాలకు పోతారు అనేది అయితే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే బయట అన్నట్టు, అంటే ఇదేంటి thirthalu అని చెప్పి హనుమాన్ టెంపుల్ చూపెడుతుంది అనుకోకూరు ఫ్రెండ్స్. మాదైతే పోచమ్మ టెంపుల్ హనుమాన్ టెంపుల్ కొంచెం దగ్గర ఉంటుంది అన్నట్టు. ముంగట హనుమాన్ గుడి, ఇగో ఇక్కడ దిగినాము, ఇదంతా ప్లేసు. ఇక చుట్టుపక్కల అన్ని పొలాలే ఉంటాయి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చూపెట్టిన హనుమాన్ టెంపుల్ వీడియోలో, చూసారు కదా. ముంగట నీళ్ళు అన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఇగో అక్కడనైతే వాటర్ ట్యాంక్, అక్కడ నుంచి అంచెలు ఎత్తుకొని అత్తురు కనబడుతుంది కదా. సో అంచెలు ఎత్తుకొని అయితే అక్కడ నుంచి ఇంటికి పోయే టైం అన్నట్టు. ఇది సాయంత్రం టైము, తిన్నాక ఇక అందరైతే ఇంటికి పోతురు. మంచిగా అందరు అంచెలు ఎత్తుకొని రాంగా పోంగ ఒక్కొక్క నడుచుకుంటూ పోతే ఎంత మంచిగా ఉంటుందో మా పల్లెటూళ్ళల్లో. ఇంతే ఫ్రెండ్స్, వీడియోని అయితే నచ్చితే చిన్న లైక్, ఓకేనా, బాయ్.